ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, మా ఈ జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు ఏ సాధారణమైన రోజు కాదు. ఈ క్షణం మీ జీవిత దిశను మార్చబోతుంది. ఈ పవిత్రమైన సందర్భంలో మీరందరూ ముందుగా ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి కామెంట్ సెక్షన్లో జై మా లక్ష్మి మరియు జై మా దుర్గా అని బిగ్గరగా రాయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇదే అక్షరం లక్ష్మీదేవి మరియు నవదుర్గా మాత తమ చేతులతో మీ అదృష్టాన్ని మళ్ళీ రాయబోతున్నారు. ఇప్పటి వరకు చిక్కులుగా ఉన్న మీ జీవితంలోని అన్ని రేఖలు ఈ రోజు అమ్మ కృపతో నయమైపోతాయి. స్నేహితులారా, జగజ్జనని దుర్గామాత, లక్ష్మీమాత ఆశీస్సులు మీరు పొందాలంటే వెంటనే వీడియోను లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై దుర్గా, జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. స్నేహితులారా, ఈ రోజు మీ జీవిత జాతకంలో కుజుడు, శని, బృహస్పతి ఒక ప్రత్యేకమైన యోగాన్ని సృష్టించినప్పుడు దేవి లక్ష్మి, మహాదేవుడు మరియు ఆంజనేయుడి ఆశీర్వాదాలు మీ రాశిపై కురవబోతున్నాయి. మిత్రులారా, ఇది మీ జీవితంలో అత్యంత కఠినమైన మార్గాలు కూడా వాటంతటా అవే సులభంగా మారే సమయం. మనసులో ఉన్న భయం అంతమవుతుంది మరియు విశ్వాసం అనే కొత్త జ్యోతి మీలో వెలుగుతుంది. ఈ రోజు ప్రేమ, అంకిత భావం, ఆత్మవిశ్వాసం మరియు శ్రేయస్సులకు సంబంధించిన రోజు. మీ జీవితంలో ఏ సంబంధాలైతే నిలిచిపోయాయో వాటిలో మళ్ళీ ఒక కొత్త శక్తి ప్రవేశిస్తుంది. మిమ్మల్ని వదిలి వెళ్ళిన ప్రేమ తిరిగి వచ్చే దిశలో ముందుకు సాగుతుంది. ఈ రోజు మీ జీవితంలో చాలా కాలంగా అసంపూర్తిగా ఉన్న ఆ క్షణాలు కూడా తిరిగి వస్తాయి. లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహంతో ప్రేమ సంబంధాలలో మాధుర్యం వస్తుంది. మరి జీవితంలో ఒంటరిగా ఉన్న వారికి ఈ రోజు ఒక ప్రత్యేకమైన వ్యక్తి ప్రవేశించే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే ఈ రోజు మీకు కొత్త చైతన్యాన్ని నింపుతుంది. ఆంజనేయుడి ఆశీర్వాదం మిమ్మల్ని ప్రతి రకమైన మానసిక ఒత్తిడి నుండి బయటకు తీసుకువస్తుంది. ప్రత్యేకంగా చాలా కాలంగా నిద్రలేమి, తలనొప్పి లేదా అలసటతో బాధపడుతున్న వారికి ఈ రోజు ఉపశమనం లభిస్తుంది. మీరు క్రమం తప్పకుండా హనుమాన్ చాలీసా పఠిస్తున్నట్లయితే ఈ రోజు మీ శరీరంలో ఒక అద్భుతమైన శక్తి ప్రవహిస్తుందని ఖచ్చితంగా నమ్మండి. ఆంజనేయుడి కృపతో మీ శత్రువులను కూడా ఎదుర్కోగలిగే శక్తి ఈ రోజు మీకు లభిస్తుంది. ఇక మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆ రెండు ప్రత్యేకమైన శుభవార్తల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదటి శుభవార్త ఏమిటంటే, ఈ రోజు మీ అదృష్టంలో అనుకోకుండా ఒక పెద్ద ధనలాభం కలుగుతుంది. ఈ డబ్బు ఏదైనా పాత ఆగిపోయిన పని నుండి రావచ్చు, లేదా అనుకోకుండా ఒక పరిచయస్తుడు అప్పు తిరిగి ఇవ్వడం, పాత కేసులో గెలవడం, లేదా అనుకోకుండా ఏదైనా భూమి లేదా ఆస్తిని సంబంధించిన లాభం కావచ్చు. లక్ష్మీదేవి కృపతో ఈ డబ్బు అనుకోకుండా ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా లభిస్తుంది మరియు ఇది మీ కుటుంబ ఆర్థిక పరిస్థితుల్లో ఒక పెద్ద మార్పు తీసుకువస్తుంది. మరియు రెండవ అతిపెద్ద శుభవార్త ఏమిటంటే ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త శుభకరమైన ప్రతిపాదన వస్తుంది. ఈ ప్రతిపాదన కెరియర్ కు సంబంధించినది కావచ్చు, ఉద్యోగ ఆఫర్, ట్రాన్స్ఫర్ లేదా వ్యాపారంలో ఒక కొత్త డీల్ కావచ్చు. అలాగే చాలా కాలంగా వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటున్న వారికి ఈ రోజు ఒక వ్యక్తి తారసపడతారు. వారు వారి మునిగిపోతున్న పడవను తీరానికి చేర్చగలరు. ఈ వ్యక్తి ఒక స్నేహితుడు, గురువు లేదా దేవుడు పంపిన దూత కావచ్చు. ఈ రోజు మీ ఎదురుచూపులకు సమాధానం. ఇప్పుడు స్నేహితులారా, మీ సొంత వారి మీ నుండి అన్ని లాక్కుపోయారు. మీరు ఎవరిని అయితే ప్రేమించారో వారి మీ హృదయాన్ని బద్దలు కొట్టారు. ఎవరిని అయితే నమ్మారో వారు మీ విశ్వాసాన్ని చిన్న భిన్నం చేశారు. మరి చివరికి మీరు ఒంటరిగా మిగిలిపోయారు. రాత్రింబవలు కష్టపడినా ఏమీ సాధించలేకపోయారు. మీ బంధువులు రోజు రోజుకు ముందుకు వెళ్తున్నారు. మీ పొరుగువారు నిత్యం కొత్త శిఖరాలను చేరుకుంటున్నారు. కానీ మీరు అక్కడే ఆగిపోయారు. మీ వద్ద ఉన్న కొద్దిపాటు డబ్బు కూడా మీ నుండి లాగేసుకున్నారు. కానీ ఇప్పుడు చాలు, మీ అదృష్ట నాణ్యం ప్రపంచమంతా చలామణి అవుతుంది. ఇప్పుడు మీరు ఏ పని ప్రారంభించినా అది ఖచ్చితంగా పూర్తవుతుంది. మిమ్మల్ని ఏడ్పించిన వారే ఇప్పుడు పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. గతంలో మిమ్మల్ని విమర్శించిన వారే ఇప్పుడు మీ పాదాల ముందు తల వంచవలసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కాలచక్రం మారింది మరియు అదృష్టం మలుపు తిరిగింది. మీరు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకొని శని వ్యతిరేక ప్రభావం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోగలిగితే మీ జీవితం ఒక కలల ప్రపంచం కంటే మెరుగైనదిగా మారుతుంది. స్నేహితులారా, ప్రస్తుత కాలంలో మీ ఇంట్లో తరచుగా చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. వాగ్వాదాలు, వాదోపవాదాలు లేదా పరస్పర భేదాభిప్రాయాలు లేని ఇల్లు ఉండకపోవచ్చు. కొన్నిసార్లు డబ్బు కారణంగా, కొన్నిసార్లు సంబంధాలలో చేదు కారణంగా, మరియు కొన్నిసార్లు ప్రేమ ఆశల కారణంగా. ఇప్పుడు నేను అందరికీ ఒక ముఖ్యమైన సలహా ఇవ్వాలనుకుంటున్నాను. ముందుగా మీ కోపాన్ని నియంత్రించడం నేర్చుకోండి. చాలాసార్లు ఒక సాధారణ విషయం కేవలం కోపం వల్ల చెడిపోతుంది. ఒక వ్యక్తి కోపం ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి అపరిచితుడు కాదు, తన సొంత వారే అని మర్చిపోతాడు. స్నేహితులారా, మీరు మీ స్వభావాన్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి. గతంలో మీరు చాలాసార్లు నిర్లక్ష్యం చేశారు మరియు దానివల్ల ఈ రోజు మీ ఇంట్లో విడిపోయే పరిస్థితి కూడా ఏర్పడింది. భవిష్యత్తులో మీ విడిపోయిన కుటుంబాన్ని ఒక చోట ఉంచుకోవాలంటే సంయమనంలో ఉంచుకోవడం నేర్చుకోవాలి. ప్రతివాదనను గెలవడం మాత్రమే విజయం కాదు. కొన్నిసార్లు సంబంధాలను కాపాడుకోవడానికి మిమ్మల్ని మీరు ఓడించుకోవాల్సి వస్తుంది. సంబంధాలు తాడు చాలా సున్నితమైనది. ఒక్కసారి దానిలో ముడిపడితే అది మళ్ళీ ఎప్పటికీ మొదటిలా ఉండదు. అందుకే ఇంట్లో ఏదైనా శుభకార్యం లేదా ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడు అందరి సలహాలు తీసుకోవడం చాలా మంచిది. కుటుంబంలోని ప్రతి సభ్యుడి మాట వినాలి. మనం మన సొంత వారికి హాని కలిగించే ఏ చర్యను తీసుకోవద్దు. మిత్రులారా, ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు అది శుభమైన లేదా అశుభమైన బంధువుల మధ్య తరచుగా భేదాభిప్రాయాలు తలెత్తుతాయని మీరు చాలాసార్లు అనుభవించి ఉంటారు. ఎవరికైనా ఏదైనా నచ్చకపోవచ్చు, ఎవరైనా అసంతృప్తి చెందవచ్చు. అలాంటి సందర్భాల్లో మీరు అందరి మాటలను శ్రద్ధగా వింటే, అందరి సలహాలను తీసుకుంటే మీరు చిన్నవారు అయిపోరు. బదులుగా అలా చేయడం వల్ల మీ గౌరవం మరియు ప్రతిష్ట పెరుగుతాయి. గురువులు ఎప్పుడూ ఇలాగే చెప్తారు, అందరి మాట వినండి, కానీ మీ అంతరాత్మ చెప్పేదే చేయండి. ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ వ్యక్తిగత జీవిత సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ వ్యక్తిగత జీవితం అస్థిరంగా ఉంటే దాని ప్రభావం నేరుగా మీ పని, వ్యాపారం మరియు జీవనోపాధిపై పడుతుంది. మరియు ఈ సమస్యల్లో డాక్టర్ మీకు ఏదైనా తినడం మానేయమని చెప్తే ఆ వస్తువును అస్సలు తినవద్దు. ఎందుకంటే గ్రహాల నుండి ఈ సమయంలో చాలా స్పష్టమైన సంకేతాలైతే ఇవ్వబడ్డాయి. ఇది మీ ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపవచ్చు. మరి మీలో తరచుగా కనిపించే ఒక అలవాటు ఏమిటంటే, మీరు మీ ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తింటారు. దాని నుండి ప్రస్తుతం దూరంగా ఉండండి. మీరు మీ సోదరితో కలిసి ఏదైనా ఆస్తిలో పెట్టుబడి పెట్టడానికి ప్రణాళిక వేసుకుంటే ఏదైనా భూమి లేదా ఇల్లు కొనవచ్చు. ఈ సమయంలో మీరు ఏదైనా ఆస్తిని కొనాలని ఆలోచిస్తున్నట్లయితే మరియు ఏదైనా సమస్య ఎదురైతే అనుభవజ్ఞుడైన వ్యక్తి నుండి సలహా తీసుకోవడం తెలివైన పని అవుతుంది. పెద్దల లేదా వృద్ధుల సలహా తీసుకోవడం ఎప్పుడు లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజుల్లో మనుషుల్లో అతి విశ్వాసం పెరిగిపోయింది. ఈ వ్యక్తి నాకు దేనికి పనికి వస్తాడు అని ప్రజలు అనుకుంటారు. కానీ నిజమేమిటంటే అనుభవజ్ఞుల సలహా జీవితంలోని కఠినమైన మలుపులలో చాలా ఉపయోగపడుతుంది. ఒక అనుభవజ్ఞుడైన వ్యక్తి తన అనుభవాలను మనతో పంచుకున్నప్పుడు మన మార్గాలు వాటంతట అవే కనిపిస్తాయి. కొందరు స్వార్థపరులు మన జీవితంలో ప్రవేశించడానికి ప్రయత్నించవచ్చు, కానీ ఈసారి జాగ్రత్తగా ఉండండి. మీ భావాలను దోచుకునే అవకాశాన్ని వారికి ఇవ్వవద్దు. ప్రతి వ్యక్తికి అతను నిజంగా అర్హుడైనంత స్థలం మాత్రమే ఇవ్వాలని గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరికి మీ జీవితంలో అవసరం కంటే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు అదే వ్యక్తులు మీ భావాలను తేలికగా తీసుకుంటారు. అందుకే ఏదైనా కొత్త వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు వారిని పరీక్షించకుండా నమ్మడం సరైనది కాదు. గతంలో విశ్వాసం కూడా మీకు చాలా నేర్పింది. ఈసారి మీ భావాలను సురక్షితంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఈ సమయంలో గర్భవతిగా ఉన్న, అంటే గర్భంలో బిడ్డ పెరుగుతున్న మహిళలకు ఒక ప్రత్యేక విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాను. ప్రతిరోజు ఉదయం మీ చేతులతో మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవుకు ఒక రొట్టె తప్పకుండా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ బిడ్డ ఏదైనా ప్రతికూల శక్తి ప్రభావం నుండి సురక్షితంగా ఉంటాడు. ప్రతికూల శక్తులు గర్భిణీ స్త్రీల చుట్టూ తిరుగుతుంటాయి. లోక ఆచారం మాత్రమే కాదు, శాస్త్రాల్లో కూడా వర్ణించబడింది.
ఈ కారణం వల్లనే చాలాసార్లు పిల్లలు శారీరకంగా బలహీనంగా లేదా మానసికంగా అస్థిరంగా జన్మిస్తారు. కనుక ఇలాంటి అన్ని ప్రతికూలతను నివారించడానికి తగిన చర్యలు తీసుకోవడం చాలా అవసరం. గర్భిణీ స్త్రీలు నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళకూడదు మరియు ఏ అపరిచితుడు ఇచ్చిన వస్తువును తినకూడదు. వీలైనంత వరకు మిమ్మల్ని మీరు ఆధ్యాత్మిక సాధన వైపు మళ్లించుకోండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా, సుందరకాండ లేదా శ్రీ భాగవతాన్ని పఠించండి. దీనివల్ల బిడ్డపై అత్యంత సానుకూల ప్రభావం పడుతుంది. మరియు ఈ సమయంలో మీ జీవితంలో కష్టాలు చాలా ఉన్నాయి. ఒక కష్టం ముగియకముందే మరొకటి ఆవహిస్తుంది. ఇలాంటి సమయంలో మనం కేవలం మన ప్రయత్నాలపై దృష్టి పెట్టడం అవసరం. మన లక్ష్యాల వైపు ముందుకు సాగండి. సొంత ఇల్లు కొనాలనుకునే మీ కల ఉంది. మీరు అద్దె ఇంట్లో నివసిస్తున్నట్లయితే నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రయత్నించండి. బ్యాంకు నుండి రుణం తీసుకొని మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకునే దిశగా అడుగులు వేయండి. ప్రయత్నం లేకుండా ఏది సాధ్యం కాదు అని గుర్తుంచుకోండి. అన్ని వాటంతటా అవే మీ వద్దకు వస్తాయని మీరు కూర్చుంటే అది అతిపెద్ద పొరపాటు అవుతుంది. విజయం కోసం మిమ్మల్ని మీరు ముందుకు తీసుకువెళ్ళండి. కష్టపడాలి. మీరు రుణం తీసుకుంటే రాబోయే కాలంలో గ్రహాల స్థితి మీకు అనుకూలంగా ఉంటుంది మరియు ఆర్థిక పురోగతి మీ మార్గంలో వస్తుంది. దీనివల్ల మీరు సొంత ఇల్లు కొనుగోలు చేయగలరు. అద్దె ఇంట్లో ఉండి కష్టపడే వారికి సొంత ఇంటి ఆనందం ఏమిటో లోతుగా అర్థమవుతుంది. మరియు మీకు కూతురు ఉండి ఆమె వివాహం గురించి సమస్యలు కొనసాగుతున్నట్లయితే ఒక మంచి వరుడు మీ ఇంటి తలుపు తట్టబోతున్నారు. దీనితో పాటు ఈ సమయంలో మీ కార్యక్షేత్రంపై దృష్టి పెట్టాలని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే కొందరు దగ్గరి బంధువులు మీ పనిలో అడ్డంకులు సృష్టించడానికి ప్రణాళికలు వేస్తున్నారు. వారు మీ ఇంటికి వచ్చి కలహాలు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. దీనివల్ల కుటుంబ ఒత్తిడి పెరగవచ్చు. ఈ రోజు నేను తమ కూతురు గురించి ఎక్కువగా ఆందోళన చెందుతున్న తండ్రుల కోసం ఒక ప్రత్యేక సందేశాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. నేను వినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. కూతురు మీ సొంతం అయినప్పటికీ వారికి పరిమిత స్వేచ్ఛ ఇవ్వడమే శ్రేయస్కరం. నా ఈ మాట మీకు నచ్చకపోవచ్చు, కానీ నిజమేమిటంటే కూతుళ్ళ తల్లిదండ్రులు నమ్మకాన్ని వమ్ము చేసినప్పుడు ఆ బాధకు ఎటువంటి హద్దులు ఉండవు. అందుకే నేను మీ అందరికీ ఈ సూచన ఇవ్వాలనుకుంటున్నాను. మీ పిల్లలకు కొన్ని అవసరమైన హద్దులను తప్పకుండా నిర్ణయించండి. వారు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ నుండి తిరిగి వస్తున్నారు, ఎవరితో సమయం గడుపుతున్నారు, ఈ విషయాలపై నిఘా ఉంచడం చాలా అవసరం. దీనితో పాటు మిత్రులారా, మీరు ఏదైనా అన్యాయం ముందు మౌనంగా ఉంటే అది మీ అతిపెద్ద పొరపాటు అవుతుంది. ఎవరైనా మీకు తప్పు చేస్తుంటే మీరు తప్పకుండా దానిని వ్యతిరేకించాలి. ఎందుకంటే వ్యతిరేకించడం వల్ల అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది మరియు చాలా కష్టాలు కూడా అంతమవుతాయి. ఈ రోజుల్లో వ్యతిరేకించడం చాలా అవసరం. నా మాటను శ్రద్ధగా వినండి నా ప్రియమైన మిత్రులారా. మీరు అన్యాయాన్ని ప్రతిఘటించినప్పుడు మీరు మనుషులను గుర్తించడం మాత్రమే కాదు, వారిని మీ జీవితం నుండి బయటకు పంపే శక్తిని కూడా పొందుతారు. తొందరపాటు రాక్షస స్వభావం అని కూడా అంటారు. అందుకే ఏ పనినైనా శాంతమైన మనసుతో చేయండి. మీరు డబ్బు పెట్టుబడి పెడుతున్నట్లయితే ముందుగా దాని గురించి పూర్తి విచారణ తప్పకుండా చేయండి. గతంలో ఎవరైనా లాభం పొందారా లేదా అని తెలుసుకోవడం చాలా అవసరం.
మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఏదైనా తప్పుడు పెట్టుబడిలో చిక్కుకొని మీకు నష్టం కలగకుండా చూసుకోండి. మిత్రులారా, మనం మన పనులపై దృష్టి పెట్టాలి మరియు ముఖ్యమైన పనులు సమయానికి పూర్తి అయ్యేలా చూసుకోవాలి. మీరు జీవితంలో ముందుకు సాగగలరు. అందుకే ఈ సమయంలో మీ ముఖ్యమైన పనులకు ప్రాధాన్యత ఇచ్చి వాటిని త్వరగా పూర్తి చేయండి. ఇప్పుడు మీ జీవిత భాగస్వామి గురించి మాట్లాడుకుందాం. వివాహం అనేది అన్నిటికంటే పవిత్రమైన బంధం. తల్లిదండ్రులు ఒక సమయం తర్వాత ఈ లోకం నుండి నిష్క్రమిస్తారు, కానీ జీవితాంతం తోడుగా ఉండేది జీవిత భాగస్వామి మాత్రమే. ఈ సమయంలో భార్యాభర్తల సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడం చాలా అవసరం. కొందరు మీ వైవాహిక జీవితంలో చీలికలు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. వారికి ఇతరుల ఆనందం నచ్చదు. భార్యాభర్తలు సంతోషంగా ఉంటే వారి బంధువులే వారి జీవితంలో విషం నింపడానికి ప్రయత్నిస్తారు. తమ గుర్తింపును దాచిపెట్టి దగ్గరగా ఉండే ఈ దాగి ఉన్న శత్రువులు మిమ్మల్ని పడగొట్టడానికి ప్రయత్నిస్తారు. అలాంటి వారిని గుర్తించడం మరియు వారి నుండి జాగ్రత్తగా ఉండడం చాలా కష్టమవుతుంది. మిత్రులారా, ఈ సమయంలో మీరు సంబంధాలలో ఓపికగా ఉండాలి. ఎవరైనా కొన్ని కఠినమైన మాటలు చెప్పినా వాటిని పట్టించుకోకుండా కేవలం మీ పనిపై దృష్టి పెట్టండి. మీ పనితో మాత్రమే సంబంధం పెట్టుకోండి మరియు పూర్తి శక్తితో ముందుకు సాగండి. ఈ రోజుల్లో తమ పనిపై మాత్రమే దృష్టి పెట్టే మరియు అనవసరమైన విషయాలలో చిక్కుకొని వ్యక్తే అత్యంత విజయవంతమైన వ్యక్తి. మరియు ఒక వ్యక్తి తన అదృష్టం మరియు కర్మల ద్వారా ప్రతిదీ పొందగలడు అని చెప్పబడింది. శివపార్వతుల కృప ప్రతి ఒక్కరిపై సమానంగా కురుస్తుంది, కానీ అదృష్టంలో వ్రాసి ఉంటేనే దాని ఫలితం లభిస్తుంది. ఒకసారి శివపార్వతుల వివాహానికి వెళ్లారు. వారు ఒక అత్యంత పేద వ్యక్తిని చూశారు. అతని వద్ద తినడానికి గాని ధరించడానికి గాని ఏమీ లేదు. పార్వతీదేవికి అతనిపై దయ కలిగింది మరియు అతని పేదరికాన్ని అంతం చేయాలని శివుడిని కోరింది. శివుడు అనుమతితో ఆ వ్యక్తి మార్గంలో బంగారంతో నిండిన సంచి ఉంచబడింది. ఆ మనిషి ఇలా ఆలోచిస్తూ నడుస్తున్నాడు, నా దగ్గర ఆహారం లేదు, కానీ నాకు కళ్ళు ఉన్నాయి, మరి చూడలేని వారు చాలా మంది ఉన్నారు. అతను మనసులో ఇలా అనుకుంటున్నాడు, నేను కళ్ళు మూసుకొని ఆ గుడ్డివారు ఎలా మార్గాన్ని దాటుతారో అనుభూతి చెందుతాను. మరియు అతను కళ్ళు మూసుకొని నడవడం ప్రారంభించాడు. సంచి ఉంచిన మార్గంలో వెళ్తున్నప్పుడు అతను దానిని చూడలేకపోయాడు మరియు తన అదే పేదరికంతో ఉండిపోయాడు. అప్పుడు పార్వతీమాత ఇలా అంటున్నారు, ఒక వ్యక్తికి అతని అదృష్టం మరియు కర్మల ప్రకారం మాత్రమే ఫలితం లభిస్తుంది. ఆ వ్యక్తి కళ్ళు మూసుకోకపోతే అతను ధనవంతుడు అయ్యేవాడు. కానీ ఆ సమయంలో దేవుడు అతని బుద్ధిని అతని కర్మలకు అనుగుణంగా నడిపించాడు. ఆ వ్యక్తి తన పూర్వజన్మలో చాలా తప్పులు చేశాడు. అతను ఇతరుల భావాలతో ఆడుకున్నాడు, ప్రజల కలలను ఎగతాళి చేశాడు. అందుకే మిత్రులారా, మీ పనులన్నిటినీ సమయానికి పూర్తి చేయండి మరియు జీవితాన్ని నవ్వుతూ గడపండి. ఒక వ్యక్తి తన బాధ్యతలను సమయానికి నెరవేర్చుకోవాలి. మీకు మీ జీవితం చాలా విలువైనదిగా లభించింది కనుక దానిని ఆనందించాలి, దానిని సద్వినియోగం చేసుకోవాలి. కానీ మనం ఇతరులకు మంచి చేయడం కూడా అవసరమని మర్చిపోకూడదు. ఇప్పుడు నేను మీకు శివుడి కృప యొక్క ఆ అద్భుతమైన మరియు ఖచ్చితమైన రహస్యం ఏమిటో చెప్తాను.
శివలింగంపై సమర్పించిన నీరు అభిషేకం తరువాత కిందకు ప్రవహించేది సాధారణ నీరు కాదు. అది తొమ్మిది గ్రహాల దోషాలను అంతం చేసే ద్రవంగా పరిగణించబడింది. ఆ నీటిని మూడు ప్రత్యేకమైన ప్రదేశాలలో పెట్టుకుంటే గ్రహాలు ఎప్పటికీ బాధ కలిగించవని నమ్ముతారు. కళ్ళపై రాసుకుంటే దృష్టి పదునైనదిగా మరియు పవిత్రమైనదిగా మారుతుంది. గొంతుపై రాసుకుంటే వాణిలో మాధుర్యం మరియు ప్రభావశీలత వస్తుంది. మరియు నుదుటిపై రాసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు ఆలోచన శక్తి మెరుగుపడుతుంది. మిత్రులారా, శివలింగం నుండి ప్రవహించే నీరు సాధారణమైనది కాదని అర్థం చేసుకోండి. కొందరు భక్తులు ఆ నీటిని అచమానం చేస్తారు మరియు కొందరు దానిని తాగుతారు కూడా. ఎందుకంటే ఆ నీరు నేరుగా శివుని సంపర్కం ద్వారా వెళుతుంది మరియు శివుని జటాజూటంలో గంగామాత నివసిస్తుందని మనం గుర్తు చేసుకున్నప్పుడు ఆ నీటిలో గంగాజలం శక్తి అర్థం చేసుకోవడం సులభమవుతుంది. అందుకే మీరు ఆ నీటిని సేవించినప్పుడు మీరు కేవలం నీటిని కాదు, గంగాజలం తీసుకుంటారు. మరి గంగాజలం తాగడం వల్ల ఒక వ్యక్తి యొక్క ఆయువు పెరుగుతుందని నమ్ముతారు. అతనికి అంతర్గత ఆనందం కలుగుతుంది, మనసులో శాంతి వస్తుంది మరియు అతని బుద్ధి కూడా చురుకుగా పనిచేయడం ప్రారంభిస్తాయి. మరియు ఆంజనేయుడి ఆశీర్వాదం ఈ రోజు మీకు శౌర్యం, పరాక్రమం మరియు ఆత్మవిశ్వాసం ఇస్తుంది. ఈ రోజు మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా మీకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. శనిదేవుడు కూడా ఈ రోజు మీపై ప్రసన్నుడై ఉన్నారు. సంవత్సరాల తరబడి కష్టపడిన ఫలితం లభించిన వారికి ఈ రోజు వారి కర్మ ఫలితం లభిస్తుంది. ఈ ఫలితం ఉద్యోగం, సమాజంలో గౌరవం లేదా ఆకస్మిక పురోగతి రూపంలో ప్రత్యక్షమవుతుంది. ఆంజనేయుడి కృపతో ఈ రోజు మీకు లభించబోయే శుభ సందేశం ఏమిటంటే, మీ కష్టాలకు దేవుడు ముగింపు పలికారు. మీరు ఇక వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమైతే లేదు. ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమయ్యింది. స్నేహితులారా, మీ జీవితం యొక్క చివరి సమయం వచ్చినప్పుడు మీకు ప్రతి శ్వాస విలువ అర్థమవుతుందని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మరియు ఆ సమయంలో మీరు దేవుడికి కృతజ్ఞతలు చెప్తారు. ఓ భగవంతుడా, మీరు నాకు ఇచ్చిన జీవిత అవకాశం అత్యంత శ్రేష్టమైనది. మీరు నాకు కష్టం ఇస్తే అది ఖచ్చితంగా నా పూర్వజన్మ కర్మల ఫలితం అయి ఉంటుంది. మరియు మీరు నాకు ఆనందాన్నిస్తే దానికోసం మీకు కోటి కోటి కృతజ్ఞతలు. మరియు మేషరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.